శ్రీశైలం మహాక్షేత్రంలో మధ్యాహ్నానికి అమావాస్య ఘడియలు రావడంతో శ్రీశైల క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్రస్వామికి విశేష పూజలు, పరోక్ష సేవ నిర్వహించారు. ఈ సేవల్లో భక్తులలో అనూహ్య స్పందన వస్తుండటంతో జరిగిన వీరభద్రస్వామి అర్జిత పరోక్ష సేవలో మన తెలుగు రాష్ట్రాల నుండి, కర్ణాటక, తమిళనాడు నుండి సుమారు 21 మంది పరోక్ష సేవలో పాల్గొన్నారు. ఈ పూజాదికులు నిర్విఘ్నంగా జరిగేందుకు ముందుగా మహాగణపతి పూజను జరిపించి వీరభద్రస్వామికి పంచామృతాలతోనూ బిల్వోదకం, కుంకుమ మోదకం, హరిద్రోదకం, గంగోదకం, పుష్పోదకం, శుద్ధ జలాలతో అభిషేకం నిర్వహించగా భక్తులు యూట్యూబ్ ద్వారా చూస్తూ శ్రీ వీరభద్రస్వామి పూజల్లో పాల్గొన్నారు. అనేక కారణాల దృష్ట్యా శ్రీశైలం రాలేని భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్ ద్వారా పరోక్ష సేవ పూజలను భక్తులకు అందుబాటులోకి తెచ్చారు. అలానే ప్రతి నెల అమావాస్య రోజున భక్తులు వీరభద్రస్వామికి జరిగే పూజలు ఆన్లైన్లో పాల్గొనేందుకు భక్తులకు సేవలను అందుబాటులో ఉంచుతామని ఈవో పెద్దిరాజు తెలిపారు. నేడు జరిగిన అమావాస్య వీరభద్రస్వామి పూజ కార్యక్రమంలో ఆలయ ఈవో పెద్దిరాజు దంపతులు, పెద్ద ఎత్తున భక్తులు, స్థానికులు, అధికారులు పాల్గొన్నారు.
సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. వర్ధినః ये పథాయ చ పీన్యాయ చ సత్యాయ చ ప్రవాహ్యాయ చ నోష్యాయ చ ప్రియాయ చ నమస్తల్ప్యాయ చ గేయాయ చ నమః కాయ విసుధిష్టమారే అస్మన్నిధేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం.